Welcome to seven news Telugu. విశాఖలో వన్యప్రాణుల అక్రమ రవాణాకు టాస్క్ ఫోర్స్ పోలీసులు చెక్ పెట్టారు. విశాఖ నగరంలో గోపాలపట్నం ప్రాంతం మీదుగా వన్యప్రాణుల రవాణా జరుగుతున్నట్లు సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆదివారం నిఘా వేశారు. ఈ మేరకు గోపాలపట్నంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుండి రెండు నెమళ్లు, దుప్పిల కొమ్ములు, స్టార్ తాబేళ్లు స్వాధీనం చేసుకున్నారు. వన్యప్రాణులను ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా చేస్తున్నారన్న అంశంపై విచారణ చేస్తున్నారు. అనంతరం అటవీ అధికారులకు సమాచారం అందించారు.
తూలిపోతున్నాయి.
దానికేం
ఒక నిమిషం అయిందా?
ఓ టార్గెట్
నుంచోబెడితే
సార్ ఒక్కోటి ఏదో తీసుకుని వెళ్ళిపోతారు. ఆరు తొమ్మిది లైన్స్ ఆ తాబేలుకి ఒకటి తీసిరా లైన్స్ ఇచ్చి మొన్న ఆడిబాబు మోగేదో.
ఎన్నోనా లెక్క ఉన్నా ఉన్నాను. లెక్కేస్తున్నారా? అవును కదా.
ఎస్ఐ గారు రండి.
ఓ ఓ. అయ్యయ్యో, దెబ్బలు తేలేస్తున్నాయి పాప మనకి. ఒకసారి
అవా నెమళ్ళు నెమళ్ళు ఉన్నాయి.
రే నెమలి.
లేదు, మీకే నాకన్నా ఎక్కువ తెలుసు.
బాబా నెమల్స్
ఈ పాతలో ఉంది కదా ఇది.
చిన్న
ఆ?
మొన్న మంచి తీసుకున్నాం.
బాబా పీకాక్స్ అవి.
ఈ లైవ్ ఇది వచ్చిందేనా?
అవి అలాగే ఉండు. సార్, ఒకసారి పైకి చూడండి సార్.
ఎన్ని తాబేళ్ళు ఉన్నాయి? ఎన్ని? అట్ట ఏంటి? అట్ట ఏంటి? అలాగే చెప్తే ఏంటి? లెక్క పెట్టు.
Friends fish aquarium
నువ్వు ఆర్డర్ పెట్టావా?
ఆర్డర్ పెట్టాను సార్. మన ఫిష్ ఫిష్ ఆర్డర్ పెట్టినప్పుడు టొటాస్ ఉంటే ఇవ్వండి అంటే చిన్నవి కాకుండా ఇవి వచ్చి ఇవి వచ్చిన తర్వాత నేను.
నీ పేరు చెప్పురా అబ్బాయి.
ఆ డీటెయిల్స్ ఏమన్నా?
చెప్పేనా? పాత ఇవి.
ఇవి ఆ చెట్టుకి ఉన్నారా? రెండు గంటలు గంటన్నర ఇక్కడే ఉన్నాను, పోలేదు.
చేతికి అవుతుంది.
ఉమ్. చిన్న.